జై వారాహి మాత. Welcome to my channel Kalyan Sai talks. రావి ఆకుతో గురువారం ఈ పరిహారం చేయడం వల్ల అప్పుల బాధ నుండి సులభంగా బయటపడవచ్చండి. హిందూ ధర్మం ప్రకారము రావి చెట్టుని సాక్షాత్తు విష్ణు స్వరూపంగా పూజిస్తారు. రావి వృక్షాన్ని అశ్వత్థ వృక్షం అని కూడా అంటారు. విష్ణు స్వరూపంగా భావించే ఈ వృక్షాన్ని పూజించడం వల్ల పుణ్యఫలం కలగడమే కాక పాప వినాశనం అవుతుంది. రావి చెట్టు మొదట్లో విష్ణువు, కేశవుడు, నారాయణుడు, ఆకులలో హరి, రావి పండ్లలో సర్వదేవతలు నివసిస్తారు. సాక్షాత్తు విష్ణు స్వరూపంగా భావించే రావి చెట్టును ఎవరు పూజిస్తారో వారికి లక్ష్మీ అనుగ్రహము తప్పకుండా లభిస్తుంది. అయితే ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడటానికి వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటే వాటి నుంచి బయటపడడానికి రావి ఆకుకు సంబంధించిన పరిహారాన్ని గురువారం రోజు ఎలా చేయాలో ఈరోజు వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే చిన్న లైక్ మాకెంతో స్ఫూర్తిదాయకమండి. ఇప్పుడు వీడియోలోకి వస్తే కొంతమంది అప్పుల సమస్యలతో సతమతమవుతూ ఉంటారు. అలాంటి వారు గురువారం రోజు ఒక చిన్న పరిహారాన్ని పాటించినట్లయితే అప్పుల బాధ నుంచి సులభంగా బయటపడిపోవచ్చని మనకి పండితులు చెబుతూ ఉన్నారండి. అది ఎలాగనో ఇప్పుడు మనము చూద్దాము. రావి ఆకు గంధంతో ఒక చిన్న పరిహారం చేస్తే ఈ అప్పుల బాధలను బయటపడవచ్చు. చాలా అద్భుతంగా అందరికీ కూడా ఉపయోగపడుతుందండి. ఈ రావి ఆకు గంధంతో కనీసం మూడు గురువారాలు చేయాలి. ఏదైనా ఒక గురువారం రోజు మీ దగ్గరలో ఉన్నటువంటి ఆలయంలోని రావి చెట్టు వద్దకు వెళ్ళి ఒక రాలి పడినటువంటి రావి ఆకును మాత్రం మనము తెచ్చుకోవాలండి. ఈ రావి ఆకు తెచ్చుకున్న తర్వాత ఈ రావి ఆకుని గురువారం ముందు రోజు తెచ్చుకోకూడదు. గురువారం రోజు మాత్రమే మనము తెచ్చుకోవాలి. ఆ రావి ఆకు కూడా ఎక్కడా చెరిగిపోకుండా నీట్గా ఉండాలి. ఆ రావి ఆకుకు ఉండేటటువంటి తొడిమ, ఈనె అన్నీ కూడా చక్కగా ఉండేటట్టుగా మనం చూసుకొని తెచ్చుకోవాలి. అటువంటి రావి ఆకును తెచ్చుకొని శుభ్రంగా కడిగి ఆరబెట్టిన తర్వాత గంధం కొద్దిగా తీసుకొని గంధాన్ని నీళ్ళతో తడిపి అందులో మీ చిటికిన వేలుతోటి ఆ రావి ఆకు మీద ఒక స్వస్తిక్ గుర్తు అనేది వేయాలి. ఈ విధంగా స్వస్తిక్ గుర్తు వేసిన తర్వాత ఆ స్వస్తిక్ గుర్తుకు ఉన్నటువంటి నాలుగు చివర్ల వైపు కుంకుమ బొట్టు పెట్టాలి. ఇలా చేసిన తర్వాత ఆ రావి ఆకులు తీసుకొని మీ పూజా మందిరంలో లక్ష్మీ నరసింహస్వామి ఫోటో కనుక ఉంటే అక్కడ పెట్టండి. ఈ రావి ఆకులు దేవుడు పటం వద్ద ఉంచినప్పుడు తడిమ అనేది దేవుడి వైపు ఉండాలి.
గురువారం అంతా కూడా ఆ రావి ఆకును దేవుని వద్ద అలాగే ఉంచండి. తర్వాత రోజు శుక్రవారం కదండి, శుక్రవారము పూజ పూర్తయిన తర్వాత ఆ రావి ఆకును తీసుకొని మీ ఇంటి ఆవరణలో ఉన్నటువంటి కుండీలో ఈ రావి ఆకును ఉంచి మట్టితో కప్పివేయాలి. ఈ రావి ఆకుని ఇలా మట్టిలో ఉంచినప్పుడు స్వస్తి గుర్తు పైకి ఉండేలాగా తప్పకుండా మనం చూసుకోవాలి. ఇలా ఈ రావి ఆకు పరిహారాన్ని మీరు మూడు గురువారాలు చేసినట్లయితే తర్వాత నుంచి ఆర్థిక ఇబ్బందుల నుండి సులభంగా మనము బయటపడవచ్చని పండితులు చెబుతూ ఉన్నారు. అలాగే అప్పుల సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా మీకు తప్పకుండా తీరిపోతాయండి. రావి ఆకుతో చిటికిన వేలుతో చేసే ఈ పరిహారము అద్భుతంగా పనిచేస్తుంది. చిటికిన వేలుకు అధిపతి బుధుడు, బుధుడు అధిష్టాన దేవత శ్రీమన్నారాయణుడు. అలాగే రావి ఆకు విష్ణు స్వరూపము కాబట్టి ఇలాగా ఈ పరిహారం కనుక చేయడం వల్ల విష్ణుమూర్తి యొక్క అనుగ్రహం వల్ల ఆర్థిక ఇబ్బందుల నుంచి సులభంగా మనము బయటపడవచ్చు అని మన పండితులు చెబుతూ ఉన్నారండి. ఈ విధంగా మీరు మూడు గురువారాలు చేసి చూడండి, తప్పకుండా మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks.